శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు సోమి థియేటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఇరవై నాలుగవ దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ (పెద్దబాబు) మరియు కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దసరా మహోత్సవాల్లో ప్రతిరోజు జరిపే అమ్మవారికి విశేష అలంకారాలు, కుంకుమ పూజలు, చండీ హోమాలు, బతుకమ్మ పూజలు, తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు వచ్చినటువంటి భక్తులకు అందజేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
పూజా కార్యక్రమం చేసుకుని
స్వాహా.
స్వాహా.
దేవి దేవాని రాసంగా సాధికారాయ ధాప స్వాహా.
భాగం యత్సర్వే చక్రవీర విజహతారయः నైష్టాదేవ్యాయ శుభ్రే దేవర్వై స్వాహా.
మహోగ్రే కుసుంపేత మహావీర శేషపాదారమాదియ స్వాహా.
ఏవం భగవతీ దేవి జానత్యేవ పరిపాలనం స్వాహా.
సర్వోజయ సైవ విశ్వం ప్రసూయతే కాయా విజా విద్యా విజ్ఞాన విశ్వమవిచ్చతే స్వాహా.
యాతం నయన సకలం బ్రహ్మాణం మనుజేశ్వర మహాకాళ్యా మహాకాళే మహామారీ స్వరూపయా స్వాహా.
మహామారి శైవ దుర్భవసిత.
ప్రచోదయాత్.
దేవం వరదే సర్వదిష్టాయాస్యాం శుభతితో అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య అగణితానేక దివ్యావతారస్య నిత్యాంతరేతస్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతామధ్యస్య వాసవి కన్యకా పరమేశ్వరి దేవతా ప్రీత్యర్థం శ్రీ కాశీ అన్నపూర్ణా దేవతామధ్యస్య కాశీ అన్నపూర్ణా దేవతా ప్రీత్యర్థం విశేష పూజాం కరిష్యే. అస్య యజమానస్య రఘుకుల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య నాగేశ్వరమ్మ నామధేయస్య కుమార్ నామధేయస్య జస్వంత్ సాయి నామధేయస్య జిఎస్ బయోటిక్స్ వ్యాపారాభివృద్ధ్యర్థం జిఎస్ ఆర్గానిక్స్ వ్యాపారాభివృద్ధ్యర్థం అసజమానస్య అనంతకులగో అనంతలక్ష్మి మామిల గోత్రోద్భవస్య కొత్త రామారావు నామధేయస్య శ్రీనాథ నామధేయస్య శ్రీ హారికా నామధేయస్య సాకుటుంబస్య రావా గోత్రోద్భవస్య భరత్ స్వరూప్ నామధేయస్య
రోహిత్ రేఖ ఆంజనేయ అఖిల్ నామధేయస్య దీర్ఘాయు.
మహాలక్ష్మి కాశీ అన్నపూర్ణా దేవతాయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చనం సమర్పయామి. గంధమాలేపయామి. ధూపమాఘ్రాపయామి. అర్చనా కైంకర్య సాఫల్యార్థం అన్నపూర్ణా దేవతాయై నమః. శరణ్యాత్రయకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి కాశీ లక్ష్మీ దేవతాయై నమః. కన్యకా పరమేశ్వరి మాతకు అన్నపూర్ణ మాతకు.
కురిపించవే, నా మనసు నిన్ను కోరి పిలచిందిలే, ఈ తనువు తపించి నిన్ను చేరులే, ఏ జన్మలో అమ్మ నీ దానను, ఈ జన్మలో నిన్ను కనుగొంటిలే, ఆహా కనుగొంటిలే, కనుపించవే కరుణ నన్ను బ్రోవుమా, కనుపించవే కరుణించవే, అన్నపూర్ణ నీ దయను కురిపించవే.
దుర్గా భవానీ జ్ఞానరూపిణివే భగవతి మానసహారతి they Bhagavati మానసహారతి they Devi Mata Durga Bhavani జ్ఞానరూపిణివే భగవతి మానసహారతి they Bhagavati మానసహారతి.
Like, subscribe and press the bell icon for new updates.